Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి కలలా కరిగిన నీకైన అన్వేషణ ముగింపు భాగం. So friends, this is the ending episode for అన్వేషణ. సో ఎన్ని రోజులుగా మిమ్మల్ని బాగా అలరించిన స్టోరీ ఈరోజు ఎండింగ్ భాగం వచ్చేసింది. రేపటి నుండి అన్వేషణ కనిపించదు. మరి ముగింపు రైటర్ గారు ఎలా ఇచ్చారో చూద్దామా? సిరి, వెళ్ళి ఈ చీర కట్టుకురా అని శాలిని అంటే చేతిలో ఉన్న తెల్ల చీరని చూసి, ఎందుకు శాలు? ఎందుకంటే ఈరోజు మీ ఇద్దరికీ ఫస్ట్ నైట్ అనగానే షాక్ అయి, ఫస్ట్ నైటా? కానీ శాలు ఇప్పుడెందుకు? ఇప్పుడు కాక ముసలయ్యే వరకు ఇలానే ఉంటారా అని అడిగింది సుమిత్ర. అత్తయ్య, చూడమ్మా, మీ మధ్య ఏం జరుగుతుందో మాకు తెలుసు. అందుకే మధ్యలో ఆగిన ఈ పూజలన్నీ కంప్లీట్ చేయించాం, భయపడకు అని శాలిని వైపు చూసి తనని చూసుకోమన్నట్టు తలూపి బయటికి వెళ్ళిపోయింది సుమిత్ర. సిరి అంటూ శాలిని పిలవగానే, ఏంటి శాలు ఇదంతా? అద్దంలో సిరిని చూస్తూ మెడ మీద తలవాల్చి, ఈ బంగారు బొమ్మ ఆ బంగారు బాబుతో కలపడానికి అందంగా రెడీ చేస్తున్నాం అంటూనే తన చీరని తీసేసి తెల్ల చీర కడుతుంటే, అది కాదే నాకెందుకో చీర కడుతూనే ఇంకా ఏంటి కాదు, ఇప్పటికే చాలా పొరపాటు చేశావు. సూర్య కాబట్టి నిన్నేమనకుండా నిన్ను అర్థం చేసుకుని సైలెంట్గా ఉన్నాడు. మరొకరైతే వద్దులే, చెప్తే భయపడతావు. చూడు సిరి, నీకు సూర్య అంటే ఇష్టమా లేదా? అదేంటి అలా అంటావు? సూర్య నా ప్రాణం. తన ప్రతి మాట, నేను చేసే ప్రతి పనిలో కూడా నా మీద తనకెంత ప్రేముందో చెప్తుంది. అలా ఎలా, మీదేమైనా లవ్ మ్యారేజా అని అడిగింది శాలిని. కాకపోవచ్చు, కానీ ప్రేమించి పెళ్లి చేసుకున్న మీ అందరికంటే నా సూర్యకి నా మీద ప్రేమ ఎక్కువ. తన గెడ్డం పట్టుకుని తన వైపుకి లాక్కుని, కదా మరంత ప్రేమ చూపించే వ్యక్తిని ఇలా దూరం పెట్టడం ఎంతవరకు కరెక్ట్? కరెక్ట్ కాదు, కానీ ఎందుకో తనకి దగ్గర కాలేకపోతున్నా. తన కళ్ళలో నా మీద కోరిక కనిపించగానే తెలియకుండానే నా కళ్ళల్లో నీళ్ళొస్తున్నాయి. ఎందుకో తెలియట్లేదు శాలు. సిరి, మీ మధ్య జరిగిన ఇన్సిడెంట్ నిన్నింకా అక్కడే ఉంచేసింది. బట్ ప్రతిసారి ఆ పెయిన్, టెన్షన్ ఉండవు. ఇది కేవలం నీకు భయం మాత్రమే. అంతేకాదు, సూర్య కూడా ఆ రోజేదో డ్రగ్ ఎఫెక్ట్ వల్ల హార్డ్గా బిహేవ్ చేసుండొచ్చు. కానీ నీ మెంటాలిటీ తనకి తెలీదా చెప్పు? నిన్ను పువ్వు కంటే సున్నితంగా ట్రీట్ చేస్తాడు.
మనస్ఫూర్తిగా తనలో ఐక్యమైతే మీ బంధం మరింత బలపడుతుంది, అర్థమైందా? ఇబ్బందిగా నవ్వుతూ సరేనన్నట్టు తలూపింది సిరి. తనని కూర్చోబెట్టి పాపిటి బొట్టు నుండి వడ్డాణం వరకు అన్నీ పెడుతుంటే, ఇన్ని నగలెందుకే, పైగా అన్నీ ఎంత బరువున్నాయో చూడు. ప్రియా అను లోపలికొస్తూ, వీటికే బరువంటే ఎలా సిరి, కాసేపట్లో దాదాపు ఎనభై కేజీలు మొయ్యాలి. ప్రియా అంటుంటే, ఎందుకే అలా ఏడిపిస్తావు అని అను కలుగజేసుకుని, మరేం పర్వాలేదు సిరి, ఇంకో పది నిమిషాల్లో అన్నీ తీసేసేవేలే, కాసేపు తట్టుకో అని నవ్వుతుంటే, ప్రియ కంటే నువ్వేమీ తక్కువ కాదు అంది సిరి కోపంగా. మాదేముందిలే, మీ ఆయనకు కూడా తక్కువేం కాదు, ఇంకాసేపట్లో నీకే తెలుస్తుంది అని శాలిని అంటే, వాళ్ల మాటలకు ఒకవైపు సిగ్గు ముంచుకొస్తున్నా మరోవైపు గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి సిరికి. శాలు, టైం అయిందమ్మా, త్వరగా తీసుకురండి అని మంగమ్మ అనడంతో, అలాగే బమ్మ, సిరి పద వెళ్దాం, ఇదిగో పాల గ్లాస్ అంటూ చేతికిచ్చి ముగ్గురు బెస్ట్ ఆఫ్ లక్ చెప్పారు. మీ లైఫ్ మరింత అందంగా ఉండాలి సిరి, వెళ్దాం పదా అని ప్రియ చెప్పి ముగ్గురు తనని తీసుకెళ్తుంటే ఎదురొచ్చిన సుమిత్ర, సిరి ఏది చూడనివ్వు అంటూ చూసి తెల్లటి చీరలో మల్లెపూల వజ్రాల నగలతో దేవకన్యలా కనిపిస్తున్న సిరిని చూసి, చాలా బాగున్నావు సిరి, బంగారు బొమ్మలా ఉన్నావు అంటూ నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. అత్తయ్య, బాబు బాబెక్కడున్నాడు అని కంగారుగా కనిపించని కొడుకు కోసం అడుగుతున్న సిరిని చూసి అందరూ నవ్వేశారు. ఈరోజు నీ కొడుకు గురించి కాదు, నా కొడుకు గురించి ఆలోచించు. బాబు ఈరోజు నా దగ్గరుంటాడు. కానీ అత్తయ్య, వాడు నేను సూర్య లేకపోతే ఏడుస్తాడు. నవ్వి, మరేం పర్లేదు, వాడు నాకు ఈ మధ్య బానే అలవాటయ్యాడు, వాణ్ణి నేను చూసుకోగలను, నువ్వు పద, ముహూర్తానికి టైం అవుతుంది అంటూ అందరూ సిరిని రూంలోకి పంపించారు. భగవంతుడా, ఈ రోజు నుండైనా వాళ్ళ కొత్త జీవితం కొత్తగా ప్రారంభమయ్యేలా చూడు స్వామి అని దేవుణ్ణి ప్రార్థించింది సుమిత్ర.
లోపలికొచ్చిన సిరి ఓరకంటితో రూమంతా చూస్తుంటే సూర్య ఎక్కడా కనిపించలేదు. ఎక్కడికెళ్ళాడు, బాల్కనీలో ఉన్నాడా అనుకుంటుంటే వెనుక నుండి వచ్చి హగ్ చేసుకున్నాడు సూర్య. ఉలిక్కిపడి, ఏంటి సూర్య ఇది, ఎంత భయపడ్డానో తెలుసా అని అడిగింది సిరి. భయమెందుకు, నిన్ను నేను తప్ప ఇంకెవరు టచ్ చేస్తారు చెప్పు అని వెనుక నుండి అలానే హత్తుకుని సిరి అని తన్మయత్వంతో పిలిచాడు. ఏంటన్నట్టు తల తిప్పి చూస్తే, ఇదంతా నాకేం తెలీదురా, మమ్మీ వాళ్ళు ఏర్పాటు చేశారు అన్నాడు సూర్య. నాకు తెలుసు మెడ మీద పెదవులతో రాస్తూ, మరి నీకిష్టమేనా, ప్రొసీడ్ అవుదామా అనగానే కంగారుగా అనిపిస్తున్నా అదేమీ కనిపించనివ్వకుండా ముందు పాలు తాగు సూర్య అంది సిరి.
ఇదొకటి ఉంది కదా అంటూ సగం తను తాగి మిగిలినవి సిరికిచ్చాడు. కంగారుగా తాగుతూ మీద పోసుకుంది. కొంగుతో తుడుపుచ్చుకోబోతుంటే ఆమె తుడవకుండా చెయ్యి పట్టుకుని ఆపేశాడు సూర్య. ఏమైంది సూర్య? తుడవాల్సింది ఇలా కాదు, ముందు నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పు అన్నాడు. తనేం మాట్లాడుతున్నాడో అర్థమై సిగ్గుతో తన నుండి దూరంగా వెళ్ళిపోతుంటే తను వెళ్లకుండా ఆమె బయట పట్టుకున్నాడు సూర్య. ఆన్సర్ చెప్పలేదంటే ప్రొసీడ్ అవ్వమనేగా అర్థం అంటూ తన చేతిలోని ఉన్న చీరని చుడుతూ దగ్గరికి లాక్కుంటుంటే షోల్డర్ దగ్గర పట్టుకుని నవ్వుతూ తన వైపే చూస్తూ వెనక్కి అడుగేస్తుంది సిరి. తన నడుముని పిడికిట్లో బంధించి మెడ మీద పెదవులతో రాస్తూ చెప్పు ఓకేనా అడిగాడు. మైకంగా అనిపించి కళ్ళు మూసుకుంది. తన మౌనమే అర్ధాంగీకారంగా భావించి తనని ముందు వైపుకు తిప్పుకుని గట్టిగా హగ్ చేసుకున్నాడు Surya. Love you Siri, love you so much అంటూనే మెడ మీద పెదవులద్దుతుంటే ఒకవైపు సమ్మోహనంగా అనిపిస్తున్నా మరోవైపు భయంతో షివరవుతూ సూర్య చుట్టూ చేతులను బిగించి తన మెడవంపులో ముఖం దాచుకుంది సిరి. తన వెన్ను మీద నిమురుతూ భయపడకు సిరి, నేనున్నాను కదా, ట్రస్ట్ మీ your life, నిన్ను బాధపెడతానా, don't be panic అని నెమ్మదిగా అంటుంటే భయంతో బిగించిన చేతులని ప్రేమగా సూర్య వీపు చుట్టూ వేసి తడుముతుంది. సిరి వెన్ను నిమురుతున్న సూర్య చేతులు నెమ్మదిగా కిందకి జారుతూ నడుముని సున్నితంగా ప్రెస్ చేస్తున్నాయి. తన నుండి దూరం జరిగి సిరి కళ్ళలోకి సూటిగా చూస్తుంటే ఆ చూపుల తాకిడిని తట్టుకోలేక సిగ్గుతో కెళ్ళు కిందకి వాలిపోతుంటే అరచేతులని ముఖం మీద పెట్టుకుని ఒక వేలిని పక్కకి జరిపి ఓరగా సూర్యని చూస్తుంది సిరి. ఆ చేతుల్ని పక్కకు జరిపి నవ్వుతూ ఇదంతా సిగ్గా అని అడిగాడు. పో సూర్య అంటూ తలంచుకుంటే పోతే ఎలా, ఇక్కడి పని ఎవరు చూస్తారు బంగారం అంటూనే తన తల మీదున్న పాపడి బొట్టుని తీసి పక్కన పడేశాడు. రెండు చేతులతో ముఖాన్ని పట్టుకుని పెదవుల మీద అధర సంతకం చేశాడు. ఆ ముద్దుతో తన ప్రేమంతా కనిపిస్తుంటే భయాన్ని పక్కన పెట్టి సూర్య తలలోకి వేళ్లు జొప్పించి అందులో జత కలిపింది సిరి. తన పెదవుల మీద పడిన అతని పంటిఘాటు చురుక్కుమనగా ఆ అంటూ తనకి దూరం జరిగి చేత్తో పెదవుల కంటిన బ్లడ్ని ఏడుపు ముఖంతో చూసుకుంటుంటే నవ్వి తనని దగ్గరికి లాక్కుని నాలుకతో దాన్ని లిక్ చేసి అక్కడి నుండి నెమ్మదిగా కిందికి వస్తున్నాడు. ఇద్దరిలోనూ వేడి రాజుకుంటుంటే మెడ మీద కదులుతున్న అతని పెదవులు మునిపంటితో ఒక్కొక్కటిగా తన మెళ్ళో ఉన్న వజ్రాల నగలని తీసేస్తున్నాయి.
దాంతో అవన్నీ నెమ్మదిగా కిందకి జారి పడిపోతున్నాయి. చేతుల మీద తడిముద్రలు వేస్తూనే నీస్ మీద కూర్చుని తన చేతి గాజులని కిందకి జారేశాడు. తన నడుముకున్న హిప్ చైన్ని పంటితో తీసి అక్కడ చిన్నగా బైట్ చేయగానే తన్మయత్వంతో సూర్య అంటూ అతన్ని తనలోకి అదుముకుంది సిరి. చిటికెడంత నడుముకు చిన్ని ముద్దు పెట్టి గట్టిగా దాన్ని చేతులతో చుట్టేశాడు సూర్య. మెల్లో పసుపు తాడు తప్ప ఇంకే నగా లేక న్యాచురల్గా అనిపిస్తూ మరింత అందంగా కనిపిస్తున్న సిరిని రెండు చేతులతో లిఫ్ట్ చేసి బెడ్ మీదకి చేర్చాడు సూర్య. అణువణువు కొనగోటితో మీటుతుంటే పరవశ అణువణువు కొనగోటితో మీటుతుంటే పరవశాన్ని ఆపుకోలేక పక్కకు తిరిగింది సిరి. తన మీదకి చేరిన సూర్య పెదవులతో బ్లౌజ్ థ్రెడ్స్ని లాగేస్తుంటే అక్కడ పంటిఘాట్లు ప్రత్యక్షమవుతున్నాయి. బయట చెంగు పక్కకి జరపగానే చెట్ల చాటున దాగిన ఎత్తైన నిమ్నోన్నత శిఖరాలు కనిపించడంతో పూర్తిగా వశం తప్పాడు సూర్య. భయంగా చేతులని ఎద చుట్టూ అడ్డం పెట్టుకుంది. ఆ చేతులని పక్కకి తప్పించి తన గుండెల్లో తలదాచుకున్నాడు. తన శరీరాన్ని వీణలా మోగిస్తూ శృతి చేస్తున్న సూర్య పెదవులు నాభి దగ్గర చిరుముద్దులిస్తూ చీర కుచ్చుళ్ళని కిందకి లాగేశాయి. ఒక్కొక్కటిగా ఇద్దరి ఒంటి మీద నుండి వలువలు వేరవుతుంటే అప్పటి వరకు ఎక్కడో అణచిపెట్టబడి ఉన్న భయం నెమ్మదిగా బయటికొస్తున్నా దాన్ని కనపడనివ్వకుండా కళ్ళని గట్టిగా మూసేసింది సిరి. నగ్నంగా మారిన రెండు దేహాల మధ్య సాగుతున్న సరస శృంగాలకేలిని చూడలేక విండోలో నుండి వీళ్ళని చూస్తున్న చందమామ కూడా మబ్బుల చాటుకి వెళ్ళిపోయాడు. అణువణువు తాకుతున్న సూర్య చేతలకు శరీరం పూర్తిగా అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోతున్నా కళ్ళు మాత్రం తెలవట్లేదు సిరి. తన ప్రతి మూమెంట్ని గమనిస్తూనే తన చేతలతో మరింత రెచ్చగొడుతూ తనలో ఉద్రేకాన్ని కలిగిస్తున్నాడు సూర్య. దాన్ని ఆపుకోలేక అస్పష్టంగా సూర్య అని కదులుతూ తన మాట అతనికి చేరనేలేదు. ఆఖరి ఘట్టానికి సన్నద్ధమవుతూ తన మీదకి చేరాడు. జరగబోయేది తెలుస్తున్నా మూసిన కళ్ళని తెరవనే లేదు సిరి. తన పరిస్థితి అర్థమై తన మీద బరువు పడకుండా బెడ్కి చేతులు ఆనించి పడుకొని సిరి అని పిలిచాడు. భయంతో నిండిన గొంతుతో హా అని మాత్రమే పలికింది సిరి. ఓపెన్ your eyes అనగానే తెరవనన్నట్టు తల అడ్డంగా ఊపింది. Please Siri, open the eyes అని రిక్వెస్టింగ్గా అడుగుతుంటే నెమ్మదిగా కళ్ళు తెరిచింది సిరి. కనుకొలంలో నిలిచిన కన్నీటిని చూసి నవ్వి చేత్తో తుడిచి నేనంటే నీకు ఇష్టమే కదా అని అడిగాడు. నేను చెప్పేది వింటావు కదా అంటే అవునంది.
నీకేం కాదు సిరి, ట్రస్ట్ మీ, ఓకే అంటుంటే చిన్నగా నవ్వింది. తన ముఖమంతా ముద్దులతో ముంచెత్తుతూ ఒక్కసారిగా తనలో ప్రవేశించగానే గట్టిగా అరిచేస్తూ సూర్య గిండెల గుండెల మీద చేతులు పెట్టి పక్కకి నెట్టడానికి ట్రై చేస్తుంది సిరి. ఆ చేతులని గట్టిగా బెడ్కి అదిమి పట్టి, భయపడకు, ఏం కాదురా అంటూనే తన పెదవులని లాక్ చేసి తన పని తను చేసుకుపోతుంటే కాసేపటికి ఆ బాధ స్థానంలో తీయటి సుఖం ప్రత్యక్షమవుతుంటే మూసిన కళ్ళ చాటున కలలా కరిగిన జ్ఞాపకాలు నిద్రలేస్తూ తనని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి సిరిని. ఆ రోజు గోవాలో ఏం జరిగిందో తనకేమీ గుర్తు లేకపోయినా గతమంతా నెమ్మదిగా తన కళ్ళ ముందు కదలాడసాగింది సిరికి. ఒళ్ళంతా హూనమైపోతున్నట్టు అయిపోతుంటే తను చేస్తున్న గాయాలకి స్పృహ లేకపోయినా తెరిచి తెరవనట్టుగా మత్తుగా కళ్ళార్పుతున్న సిరికి కనుకొలనుల నుండి కారుతున్న కన్నీరు చీకట్లో కలిసిపోతే అమ్మా అని అరవడానికి కూడా గొంతు పెగలక కనీసం కదలడానికి కూడా శరీరం సహకరించట్లేదు. చీకట్లో అసలు తనకేం జరుగుతుందో అర్థం చేసుకునే లోపే శరీరాన్ని రెండుగా చీల్చుతున్న బాధకి డ్రింక్ ఎఫెక్ట్ తోడై కళ్ళు మూసుకుపోతున్నాయి సిరికి. లైఫ్లో మర్చిపోలేని సుఖాన్నిచ్చావు, thank you baby. నువ్వు నాకు చాలా బాగా నచ్చావు, నిన్నెప్పటికీ మర్చిపోలేను. నీతో పొందిన థ్రిల్ నా లైఫ్లో ఎక్కడా పొందలేనేమో. బట్ నా వల్ల పెద్ద తప్పు జరిగింది బేబీ. అనుకోకుండా నా వల్ల జరిగిన తప్పుని పవిత్రమైన బంధంగా మారుస్తాను. అందుకే రేపొద్దున్నే మనం పెళ్లి చేసుకుందాం అని అంటున్న సూర్య మాటలతో పాటు, కానీ నాకు చాలా నొప్పిగా ఉంది అంటుంటే మోచేతి మీద సూర్య బెండై తన చెంపల మీద తడుతూ, ఏ స్వీటీ ఇలా చూడు, ప్లీజ్ బేబీ ఒక్కసారి ఇలా చూడు, రేపొద్దున్నే మనం పెళ్లి చేసుకుందాం. నువ్వెలా ఉంటావో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం నువ్వే కావాలి. Seriously sweetie, I love you. నిజంగానే నువ్వు నాకు నచ్చావు. నేను నిన్ను పొరపాటున కూడా వదిలిపెట్టాను. నేను మాట్లాడేది నీకు వినిపిస్తుందా? ఒక్కసారి నన్ను చూడు. నీ పేరేంటి? మీ ఊరెక్కడా? కళ్ళు తెరిచి ఒక్కసారి నన్ను చూడు baby, please. I'm sorry, I will marry you and I love you baby అంటూ సూర్య మాట్లాడిన ఆ రోజు మాటలన్నీ కళ్ళ ముందు మెదలగానే గట్టిగా కళ్ళు తెరిచి సూర్య అంటూ తనని హక్ చేసుకుని గుక్కపెట్టి ఏడుస్తుంది సిరి. తన పక్కకి తిరిగి తన మీదకి సిరిని చేర్చుకొని, నేనే సిరి, సూర్యనే. ఆ రోజు ఉన్నది నేనే, ఈరోజు నీతో ఉన్నది నేనే. I'm your husband మా, మనం చేస్తుంది తప్పు కాదు, భయపడకు అంటూ తన వెన్ను నిమురుతుంటే అప్పుడు కాస్త నెమ్మదించింది. ఆ రోజు ఏం జరిగిందో గుర్తొచ్చిందా అని అడగగానే ఏడుస్తూ అవునంది. ఆ దేవుడు మనకి రాసి పెట్టాడు సిరి, అందుకే ఆ రోజు విడిపోయినా ఈ రోజు ఇలా ఒక్కటి చేశాడు. తల పైకెత్తి నవ్వుతూ సూర్య పెదవులందుకుని తను ఆపిన రతికేళిని కొనసాగిస్తుంటే పూర్తిగా తనలో కలిసిపోయింది సిరి.
తను భయపడినంత పెయిన్ కానీ బాధ కానీ అనిపించకపోవడంతో మనస్ఫూర్తిగా తనలో ఐక్యమైపోయింది సిరి. ఏసీలోనూ ఒళ్ళంతా చెమటలు పట్టేస్తుంటే కోరికల కడలిలో మునిగి తేలుతూ ఎప్పటికో తీరం దాటిన నావల తెల్లవారుజామున మూడు గంటలకి అలసిన శరీరంతో పక్కకి జరిగాడు సూర్య. సిరిని తన మీదకి లాక్కొని తన నుదుటిన పట్టిన చెమటని తుడుస్తూ ఉంటే తన కళ్ళ నిండా నీళ్లతో తననే చూస్తుంది. కంగారుగా, సిరి ఏమైంది, పెయిన్గా ఏమైనా ఉందా అని అడిగాడు. నవ్వుతూ సూర్య ఎద మీద పడుకొని అతని గుండెలపై పడిన మంగళసూత్రాలని చేత్తో తడుముతూ, లేదు సూర్య, నేను బాగున్నాను. మరి కన్నీళ్ళేంట్రా, హార్డ్గా బిహేవ్ చేశానా? అదేం లేదంటూ నవ్వుతూ కళ్ళు తుడుచుకొని, అనవసరమైన భయంతో ఇన్ని రోజులు నిన్ను దూరం పెట్టాను, నాకు నీ ప్రేమ తప్ప ఇంకేమీ కనిపించలేదు అంటూ తన గుండెల మీద ముద్దు పెట్టింది. కొండంత భారం దిగిపోయినట్టుగా అనిపించింది సిరి మాటలకి సూర్యకి. నగ్నంగా ఉన్న దేహాలకి బ్లాంకెట్ కప్పి సిరి తల మీద ముద్దు పెట్టి, thank you బంగారం, thank you so much, ఈ రోజు నేను నా లైఫ్లో మర్చిపోలేను అంటుంటే, నేనే నీకు thanks చెప్పాలి సూర్య, ఈ పిచ్చి పిల్లని ఇంత ఓపిగ్గా భరిస్తున్నందుకు. ఏయ్ ఏంటా మాటలు, ఇలా మాట్లాడితే నిజంగానే దెబ్బలు తింటావు. అంతేగా సూర్య, ఎవరేం చెప్పినా చెమ్మేస్తాను, పిచ్చి కాక మరేంటి? దాన్ని పిచ్చి అనరే తింగరబుచ్చి, ఇన్నోసెన్స్ అంటారు అని తన నుదుటి మీద టీ కొడుతూ, ఇంకోసారి సారిలా అన్నావంటే నిజంగానే కొడతాను జాగ్రత్త అన్నాడు. సిరి, హా సిరి, ఏంటి ఇంకో రౌండ్కి వెళ్దామా అని కొంటెగా అనగానే సిగ్గుపడుతూ తన గుండెల్లో ఒదిగిపోయింది. ఇద్దరికీ కలిపి బ్లాంకెట్ కప్పేశాడు సూర్య. గంట తర్వాత ఇద్దరి చేతులు పెనవేసి నవ్వుతూ కబుర్లు చెప్పుకుంటుంటే, సూర్య చెప్పు, అది బాబుని తీసుకొస్తాను సూర్య అనగానే, ఏంటి బాబు సూర్య, మనిద్దరం ఇక్కడే ఉన్నాం, వాడేమో అత్తయ్య దగ్గరున్నాడు, నాకేదోలా ఉంది, ప్లీజ్ సూర్య తీసుకొస్తాను. నవ్వుతూ తల్లి ప్రేమ అనుకొని, నువ్వు వద్దులే నేను తీసుకొస్తాను అని చెప్పి ఎక్కడో మూల పడిపోయిన షర్టు ప్యాంటు వేసుకుని వెళ్ళాడు. మా అమ్మా అంటూ డోర్ కొడుతుంటే Surya door R K door open చేశాడు. ఈ టైంలో వచ్చాడేంటి, మళ్ళీ ఏమైనా అని సుమిత్ర అనుకుంటుంది. నువ్వు ఊరికే కంగారు పడకు అంటూనే డోర్ ఓపెన్ చేయబోయాడు. ఇంతలో సుమిత్ర ఫాస్ట్గా వెళ్ళి డోర్ ఓపెన్ చేసి, ఏమైంది కన్నా, సిరికేమైనా అని కంగారుగా అడుగుతుంటే, అలాంటిదేం లేదమ్మా, మరి ఈ టైంలో వచ్చావేంటి? అది బాబుని తీసుకెళ్దామని వచ్చాను, వాడిని వాడు లేకపోతే నిద్ర పట్టట్లేదు. అంటే మీరు అని సుమిత్ర ఏదో అనబోతుంటే, సూర్య బటన్స్ ఓపెన్ అయిన షర్టులో నుండి అతని గుండెల మీద పంటిఘాటు కుంకుమ మరకలు కనిపించడం చూసి ఆర్కే, సుమిత్ర వాళ్ళకి బాబు అలవాటయ్యాడు కదా తీసుకురా అన్నాడు. అది కాదండి సిరి అక్కడ, వెళ్ళి తీసుకురా అని సీరియస్ టోన్తో చెప్పడంతో సరేనని బాబుని ఎత్తుకోబోతుంటే వాడే లేచేశాడు. శిశిర్ లేచేశావా, మమ్మీ డాడీ దగ్గర నిద్రపోతావా అంటూ వాణ్ణి ఎత్తుకుంటే సరే డాడ్ గుడ్ నైట్ అని చెప్పి వెళ్ళిపోయాడు సూర్య. ఏవండి వీళ్ళు బానే ఉన్నారా అని కంగారుగా అడిగింది సుమిత్ర ఆర్కేని. అబ్బా మీ తల్లులకి కొడుకుల మీద మరీ అమితమైన ప్రేముంటుంది. వాళ్ళిద్దరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ఆ మూమెంట్లో కన్నబిడ్డ కూడా ఉండాలనుకుని తీసుకెళ్లాడు అంతే. సంతోషంగా. నిజంగానా అండి? నిజంగా, వెళ్ళి ప్రశాంతంగా నిద్రపో. హమ్మయ్యా అనుకుని హ్యాపీగా ఫీల్ అయింది సుమిత్ర. సూర్య వచ్చేసరికి చీర కట్టుకొనున్న సిరి, కన్నయ్య వచ్చేసావా, మమ్మీని మిస్ అయ్యావా అంటుంటే నిద్దట్లోనూ నవ్వుతూ ఊరుకొడుతున్నాడు బాబు. బెడ్ మీద పడుకుని వాణ్ణి పైకి ఎగిరేస్తుంటే నిద్రమత్తంతా వదిలిపోయి నవ్వుతూ కేరింతలు కొడుతున్నాడు. సూర్య భుజం మీద పడుకుని నవ్వుతూ వాళ్ళిద్దరినీ చూస్తుంది సిరి. ఏంటి అలా చూస్తున్నావు అని సూర్య అడిగాడు. కలలా ఉంది సూర్య, నువ్వు నేను బాబు నా కుటుంబం నా కల కలలానే మిగిలిపోతుందని ఎన్నోసార్లు బాధపడ్డాను. కానీ ఇలా నిజమైన కళ్ళ ముందు కనిపిస్తుందని ఏ రోజు అనుకోలేదు. నవ్వి, ఇది నిజం, ఇదే కాదు ఇంకో వన్ ఇయర్ ఆగు, మన మధ్యలోకి ఇంకో నాలుగో వ్యక్తి కూడా వస్తారు. నాలుగో వ్యక్తా? ఎవరు? ఇంకెవరు, మన పాప. పాప? హా, ఏంటంత షాక్ అయ్యావు, వీడికి చెల్లొద్దా? సంవత్సరంలో వచ్చేస్తుందా ఏంటి? సింగిల్ నైట్కే వీడు రాలేదు, ఇంకా వన్ ఇయర్ టైం ఉంది మేడం అనగానే, చీపో సూర్య, మరీ సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. నేను సిగ్గుపడితే వీడికి చెల్లెలా వస్తుంది సిరి? అబ్బా ఇక టాపిక్ వదిలే, అయినా పాపే పుడుతుందని గ్యారంటీ ఏంటి? మళ్ళీ బాబే పుడితే? మళ్ళీ బాబు పుడితే పాప పుట్టే వరకు ట్రై చేద్దాం అనగానే షాక్ అయి ఏంటి అని అడిగింది. అవును సిరి, నాకు ఆడపిల్లలంటే చాలా ఇష్టం, అందుకే పాప కావాలి. బట్ నాకు నమ్మకం ఉంది మనకి ఖచ్చితంగా పాపే పుడుతుంది అంటుంటే సిగ్గుతో తల వాల్చేసింది. నీకు తెలుసా, నేను మన పాపకి పేరు కూడా సెలెక్ట్ చేసేశాను అన్నాడు సూర్య నవ్వుతూ. ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్టు అసలేమీ లేదు, అప్పుడే పేరు సెలెక్ట్ చేసేసావా? నవ్వుతూ, హా నేను వీడు కలిసి సెలెక్ట్ చేశాం, వీడికి కూడా బాగా నచ్చింది కదరా కన్నా అంటుంటే ఆ ఊ అంటూ ఊకొడుతున్నాడు బాబు. సూర్య గుండెల మీద మోచేత్తో పైకి లేచి, ఇంతకీ ఇద్దరికీ అంత బాగా నచ్చిన ఆ పేరేంటో? ఏంటంటే సూర్య హా, సిరి హా, శిశిర్ హా, ఇక మన పాప పేరేమో, ఆ పాప పేరు శిఖర. శిఖరా?
శిఖరనా అంటే? అంటే హైయెస్ట్ పీక్ ప్లేస్. మన ఇద్దరి పేర్లు కలుస్తాయి. ఎలా ఉంది? నిజంగా చాలా బాగుంది సూర్య అంటూ ఇద్దరు బాబుతో ఆడుకుంటుంటే, సూర్య ఈ సంతోషం ఎప్పుడూ ఇలానే ఉంటుంది కదా అని అడిగింది సిరి. నవ్వి, తప్పకుండా బంగారం, మనిద్దరినీ ఇంకెవ్వరూ విడదీయలేరు, ఎప్పుడూ ఇలానే సంతోషంగా కలిసి ఉంటాం అంటుంటే నవ్వుతూ తనని హగ్ చేసుకుంది సిరి. ఈ సంతోషం ఎప్పుడూ ఇలానే ఉండాలని మనం కూడా కోరుకుందాం. ఇక్కడితో ఈ కథ సమాప్తం. హా ఫ్రెండ్స్, ఇదండి ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి కలలా కరిగిన నీకై నా అన్వేషణ. సూర్య కో సిరి కోసం సూర్య సాగించిన అన్వేషణే ఈ కథ. మరి మీ అందరికీ ఎలా అనిపించింది? ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయడం అస్సలు మర్చిపోకండి. అర్జునామృత అరవింద నేత్రాలతో పోలిస్తే ఈ స్టోరీకి వ్యూస్ చాలా తక్కువ ఉన్నాయి. కానీ నాకైతే శ్రీధర్ గారు రాసిన వాటిల్లో చాలా నచ్చిన కథ. I hope మీ అందరికీ బాగా నచ్చిందనే అనుకుంటున్నాను. అంటే చదివిన వాళ్ళందరికీ కూడా నచ్చే చదువుతారు కదా, అందుకని అలా అన్నాను. అలానే ఫ్రెండ్స్, నెక్స్ట్ శ్రీధర్ గారి మరో కొత్త కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అలానే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు, అలానే ఈ మధ్య స్టోరీస్ చాలా వరకు కూడా అందరి రైటర్స్వి కాపీ అవుతున్నాయండి. పర్మిషన్ లేకుండానే అన్ని యూట్యూబ్ ఛానల్లోనూ సోషల్ మీడియాలోనూ కూడా అప్లోడ్ చేస్తున్నారు. శ్రీధర్ గారి స్టోరీస్ని మీరు ఎక్కడైనా చూస్తే నాకు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన ఏ ఛానల్కి కూడా స్టోరీస్కి పర్మిషన్ ఇవ్వలేదండి. ఇది కే కేవలం శ్రీధర్ గారి ఛానల్, ఆయన స్టోరీస్ మాత్రమే మన ఛానల్లో వస్తాయి, అంటే శ్రీధర్ గారి ఛానల్లో ఉంటాయి. సో మీరు ఎక్కడైనా కూడా అరవింద నేత్ర, అర్జునామృత, అన్వేషణే కాదు, ఆయన రాసిన మిగిలిన స్టోరీస్ ఏవైనా కూడా చూసినట్లయితే ప్లీజ్ దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇక కొత్త కథ ఏంటో ఒక చిన్న ప్రోమోతో తొందరలో వచ్చేస్తానండి, ఎక్కువ టైం తీసుకోను. అంతవరకు సెలవు, బాయ్.